మొదట ఒక విషయం, ఇప్పుడు ఒకడున్నాడు, ఏదో తెలుసో తెలియకో ఏదో ఒక నేరం చేశాడు, దానికి వాడికి శిక్ష పడింది, జైల్లో పెట్టారు, వాడు జైల్లో ఉన్నాడు. వాడి శిక్ష పూర్తవడానికి ఇన్ని సంవత్సరాలు పడుతుంది. వీడేం చేశాడు, జైల్లో ఉన్నప్పుడు, జైల్లో ఉండడం అంటే ఎవరికైనా దుఃఖమే కదా, జైల్లో ఉండడం అంటే అందుకే కదా జైల్లో పెట్టేది. వాడు చేసినటువంటి తప్పుకు వాడు శిక్ష అనుభవించడం కోసమేగా జైల్లో పెట్టేది. వాడు దుఃఖాన్ని అనుభవించాలి, ఎందుకంటే వాడు ఇంకోళ్ళ విషయంలో నేరం చేశాడు కాబట్టి వాడు దుఃఖాన్ని అనుభవించాలి కాబట్టి వాడిని జైల్లో పెట్టారు. అందులోనూ జైల్లో వాడితో వ్యవహరించేటటువంటి తీరు ఎలా ఉంటుంది అని అంటే, వాడు ఎటువంటి నేరం చేశాడో దానికి తగినట్టుగానే వాడితో వ్యవహారం అనేది ఉంటుంది. వాడు చాలా పెద్ద నేరం చేశాడు అని అంటే కఠినంగానే వాడితో వ్యవహారం ఉంటుంది అక్కడ జైల్లో. మామూలుగా ఒక నేరం చేశాడు అని అంటే మామూలుగా ఉంటుంది. ఈ రకంగా అందులోనూ మళ్ళీ కొంచెం తేడాలు ఉంటాయి. ఇలా ఒకడు జైల్లో ఉన్నాడు, వాడికి ఒక పదేళ్ళు శిక్ష పడింది అనుకోండి, ఒక మూడేళ్లు జైల్లో ఉన్నాడు. ఆ తర్వాత ఏమైంది, ఈ మూడేళ్లలో వాడు జైల్లో చాలా దుఃఖాన్ని అనుభవించాడు, అనుభవిస్తాడుగా, నిజంగానే అనుభవిస్తాడు. ఆ తర్వాత వాడు ఏం చేశాడు అని అంటే, ఇంక ఈ జైల్లో ఉంటే ఇలాగే ఉంటే నాకు చాలా కష్టం, నేను ఇలా దుఃఖాన్ని అనుభవించాల్సి వస్తుందని చెప్పి జైలు నుంచి పారిపోయాడు. పారిపోయిన తర్వాత ఇప్పుడు జైలు నుంచి పారిపోయిన తర్వాత వాడికి దాని ద్వారా మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేటటువంటి దాన్ని అందరూ ఆలోచించాలి. ఒకడు జైలు నుంచి పారిపోయినందుకు వాడికి మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా? చెడే జరుగుతుంది. ఎందుకు? అసలే ఇదివరకు పెద్ద తప్పు చేశాడు, దానికి పది సంవత్సరాలు శిక్ష పడింది. ఇంకా జైలు నుంచి పారిపోయి ఇంకా పెద్ద తప్పు చేశాడు. ఏదో జైలు నుంచి పారిపోయి తప్పించుకోవచ్చు, ఎక్కడో ఉండిపోవచ్చు అనుకున్నాడు, కానీ ఎన్నాళ్ళు ఉంటాడు, ఎన్నాళ్ళు తప్పించుకోగలుగుతాడు? మళ్ళీ ఖచ్చితంగా వాడిని పట్టుకుంటారు. దీనికి సంబంధించినటువంటి శిక్షను ఇంకా మళ్ళీ వాడు అనుభవించాల్సి వస్తుంది. ఆ పది సంవత్సరాల శిక్షే కాకుండా ఇంకా దీనికి సంబంధించిన శిక్షను కూడా ఇంకా ఎక్కువ వాడు అనుభవించాల్సి వస్తుంది. అలా వస్తుందా లేదా? ఖచ్చితంగా ఆ శిక్షను అనుభవించాల్సి వస్తుంది. ఈ ఆత్మహత్య చేసుకోవడం అనేది కూడా అలాంటిది, జైలు నుంచి పారిపోవడం లాంటిది. ఎందుకు? సంసారంలో ఏదో జన్మల్లో ఎన్నో ఏదో తెలిసో తెలియకో ఏవేవో పాపాలను చేసినప్పుడు దాని యొక్క ఫలితంగా మనిషికి దుఃఖములు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఈ జన్మ అనేది వచ్చింది, ఈ జన్మలో రకరకాల దుఃఖాలు ఇవన్నీ కూడా ఆ కర్మల్ని బట్టి వస్తూ ఉంటాయి. ఇటువంటి కర్మల్ని అంటే మొదటే ముందే చేసినటువంటి కర్మల యొక్క ఫలితంగా దుఃఖాన్ని అనుభవిస్తూ ఉన్నప్పుడు దీని నుంచి నేనేదో తప్పించుకున్నట్టు అవుతుంది అని కనుక చెప్పి ఆత్మహత్యను కనుక చేసుకుంటే అప్పుడు ఏమవుతుంది? తద్వారా దీని ఫలితం ఇంకా ఎక్కువ. ఎందుకంటే ఈ జన్మల ఈ పాపాలకి ఈ కర్మలకి, అది మంచి పనైనా చెడు పనైనా చెడ్డ పనైనా వాటికి, కాబట్టి చేసిన వాడు ఏ జన్మలో ఉన్నా సరే వాడి దగ్గరికి వెళ్తుంది, వాడికి ఆ ఫలాన్ని ఇస్తుంది. కాబట్టి ఇక్కడ ఈ ఆత్మహత్య చేసుకోవడం అనేది అంటే జీవితంలో ఇందాక చెప్పినట్టుగా చాలా సందర్భ చాలా దుఃఖమైనటువంటి సందర్భాలు రావచ్చు. అవి వస్తా రా అవి రావని కాదు, తప్పకుండా జీవితంలో దుఃఖాలు అనేవి వస్తాయి. కానీ దుఃఖం అనేది వచ్చింది ఉన్నవాడు అసలుగానే జైల్లో ఉన్నవాడు ఇంకా జైలు నుంచి తప్పించుకునే పని చేస్తే అప్పుడు ఇంకా అది ఇంకా ఎంత పెద్ద అపరాధమై అది తర్వాత వాడికి ఇంకా ఎంత కష్టం అనేది వస్తుందో ఇక్కడ కూడా అలాగే అవుతుంది. కాబట్టి ఈ ఆత్మహత్య అనేటటువంటిది అందువల్ల అంటే ఇదంతా కూడా నేను శాస్త్రం గురించి తర్వాత చెప్తాను, శాస్త్రంలో ఏముందనేది తర్వాత చూద్దాం.